ఏ అనుపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి తర్వాత మా జంటల్ కాలేజీ ప్రిన్సిపాల్లో సునీల్ గారికి వైస్ ప్రిన్సిపాల్లో గోవిందరాజు గారికి అరే హరికృష్ణ గారికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న సుధాకర్ రెడ్డి గారికి అందరికీ నమస్కారాలు ఎందుకంటే మనకి ఉండి మన హెల్త్ సిస్టమ్ అనేది కొంచెం డీటెయిల్ అవుతుంది తగ్గుతుంది ఎందుకంటే మనం పూర్వీకులు చేసిన మనం ఏవి మనం గుర్తుంచుకోవట్లేదు మనం చేస్తా మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు మనం యాప్లతో పలు బుండేవాళ్ళం తర్వాత బొగ్గుతో కూడా పళ్ళుతో ఉండరు ఎంత ఆరోగ్యం వేరు డెబ్బై వేలు ఎనభై వేలు వచ్చేసర పళ్ళు ఊరిది కాదు ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ చాక్లెట్ తినడం వల్ల కానీ ఈ నోరు సరిగ్గా క్లీన్ చేసుకోవడం వల్ల కానీ అండ్ లాట్ ఆఫ్ ఇష్యూస్ వల్ల అండ్ పళ్ళు ఊడిపోతాం కానీ ముప్పై ఐదు ఏళ్ళు నలభై మొదలు మొదలెట్టి ఆల్మోస్ట్ అరవై ఏళ్ళు వచ్చేటప్పుడు మొత్తం పళ్ళు కూడా ఊడిపోతున్నాయి దీన్ని ఎలా నివారించాలి దీన్ని ఏం చేయాలన్న ఉద్దేశంతో ఈ డబ్బులెచ్ ప్రోగ్రాంతో పాటు రామకృష్ణారెడ్డి గారు చెప్పిన వెంటనే మనం అనుపతి మండలం చేద్దామని చెప్పి అనుకున్నే వదిట్టాం ఎందుకంటే మెంటల్ హెల్త్ ఇంపార్టెంట్ ఎంతో ఇంపార్టెంట్ ఓటల్ హెల్త్ కూడా ఎంత ఇంపార్టెంట్ ఎందుకంటే మనం ఏ తిన్న ఆహారం అయినా సరే మౌత్ నుంచి స్టమక్కి వెళ్ళి స్టమక్ నుంచేమో ఇంటర్ స్టైన్కి వెళ్ళి ఇంటర్స్టైన్లో మనం డైజెస్ట్ అయ్యి దాంట్లో బ్లడ్ కింద బ్లడ్లోనేమో ఈ న్యూట్రియన్స్ వచ్చి ఆ న్యూట్రియన్స్ నుంచి ఆల్ ఆఫ్ బాడీకి వెళ్తాయి అందువల్ల మనం నోటికి నోటి మాట ఎంత ఇంపార్టెంటో అలాగే నోటి ఆరోగ్యం కూడా అంత ఇంపార్టెంట్ ఈ ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే డెఫినెట్గా మనకి టోటల్ మన హెల్త్ కూడా బాగుంటుంది రీసెంట్ గా కూడా రీసెంట్ సర్వీస్ ఏంటంటే నాట్ బ్రెయిన్ ఇల్ డిసైడ్ ది బాడీ ద ఇంటర్స్టెన్స్ విల్ డిసైడ్ ది బాడీ అంటే బాడీ ఆరోగ్యం కానీ బాడీ మెకానిజం కానీ డబ్బులు కానీ ఇంటర్సెన్ డిసైడ్ చేస్తే తప్ప బ్రెయిన్ డిసైడ్ చేయదు అండ్ మైక్రో మైక్రోబాలజీ దాని అవగాహన వచ్చింది రీసెంట్గా వచ్చింది అవగాహన ఈ అవగాహన వల్ల అందువల్ల మీరు ఎంత వార్లు హెల్త్ బాగుంటే అంత మీ బాడీ బాగుంటుంది అందువల్ల ఆ ఓరియంటేషన్ కోసమే ఫస్ట్ టైం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద అనుపతి తీసుకున్నాం డెఫినెట్గా ఈ ప్రోగ్రాంలో మంచి సక్సెస్ అవుద్ది మంచి ఓరియంటేషన్ వస్తుంది ఇదే స్మూత్గా మిగతా కాన్స్టిటెన్సెస్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనం రామకృష్ణారెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు చేసి అందరూ చేస్తే డెఫినెట్గా మన ఆంధ్రప్రదేశ్ ముందుకు ఎందుకంటే ఈ ఈ మధ్యన స్వతంత్ర స్వతంత్ర హాస్పిటల్ తర్వాత మెడికల్ కాలేజీలో క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం తర్వాత ఏమో అమ్మ భోజనం తర్వాత అమ్మ ఇడ్లీ కూడా మొదలెట్టాము ఎందుకంటే చోట చోటగానే లాట్ ఆఫ్ రెస్పాన్స్ వస్తుంది పబ్లిక్ నుంచి ఎందుకంటే ఈ లాస్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో అండ్ స్టేట్ సెపరేట్ అయిన తర్వాత మిడిల్ క్లాస్ ఏ లోయర్ మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ బికమే బిలో పవర్టీ లైన్ అందువల్ల సిస్టమ్ టోటల్ చేంజ్ అయిపోయింది జనాల దగ్గర డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి అందువల్ల ఈ టైంలో మన వరకు మన తోసిన సాయం సమాజానికి ఏం చేయొచ్చు అండ్ మనం అని చెప్పి ఆలోచించి ఈ ప్రోగ్రామ్ తీసుకున్నాం చెప్పినట్టు మీరు అందరూ కోఆపరేట్ చేసి మీరు అందరూ జనాలకి వెళ్ళేలా చేస్తే ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారు మొత్తం ఫిఫ్టీ థౌజండ్ పీపుల్ మనం ట్రీట్ చేయాలనుకుంటున్నాం ఈ ట్రీట్మెంట్ అన్నది ఫస్ట్ ఫేజ్లో ముందు టెస్టింగు తర్వాత డయాగ్నోసిస్ తర్వాత ఏమో క్లీనింగు తర్వాత ఏమో పోగ్రామ్ ఏం చేయాలంటే తర్వాత ఏం చేద్దాం అన్నది దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం తర్వాత ప్రోగ్రాం తర్వాత చేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక మెగా వారల్ హెల్త్ క్యాంపు అనపతి మండలంలో జరుగుతూ ఉంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఇద్దరి మధ్యన జరిగిన ఒక కమిట్మెంట్ ప్రకారంగా ప్రతి ఒక్కరికి వారల్ హెల్త్ అందించాలి అనే ఉద్దేశంతో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ చైర్మన్ డాక్టర్ గన్ని భాస్కరరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పైలట్ ప్రాజెక్ట్ కింద అనపత్తిలో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది ఇప్పటికే గత ఐదు రోజులుగా ఇక్కడ గంటల కాలేజ్ ప్రిన్సిపల్ గారు గంటా సునీల్ గారి ఆధ్వర్యంలో డెంటల్ కాలేజ్ స్టూడెంట్స్ డాక్టర్స్ ఇప్పటికే అనపర్తి టౌన్ అంతా సర్వే చేయడం జరిగింది పూర్తి స్థాయిలో ప్రతి ఇంటిని సర్వే చేసి ప్రతి ఒక్కరిని పరీక్ష చేసి ప్రతి ఒక్కరికి అవసరమైన మేర వైద్య సహాయం అందించాలనే లక్ష్యంతో మాత్రమే ఈ క్యాంపును రన్ చేయడం జరుగుతూ ఉంది ఏదో ముఖస్సుకో లేకపోతే నామకే వాస్తేగా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసేటట్టు కాకుండా ప్రతి ఒక్కరికి వారల్ హెల్త్ కి సంబంధించి దీనిలో మూడు భాగాలుగా ప్రివెంటివ్ ఇంటర్సెప్టివ్ న్యూట్రిషనల్ డెంటల్ రెస్ రీచ్ అవుట్ ప్రోగ్రామ్ కింద దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది పిక్ అండ్ డ్రాప్ అనే పేరుతో ఇవన్నీ సరి అంతా పూర్తి చేసిన తర్వాత మూడు రోజుల పాటు అనపర్తిలో క్యాంప్ కండక్ట్ చేసి క్యాంపులో ఎవరికి ఏ విధమైన వైద్య సహాయం అవసరం అవుతుందో ఏ విధమైన చికిత్స అవసరం అవుతుందో అన్ని ఉచితంగా చేయడం కోసం మరి చైర్మన్ గారు భాస్కరవు గారు ఆలోచన చేయడం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక అత్యద్భుతమైన ఇన్స్టిట్యూట్ గా జిఎస్ఎల్ మెడికల్ కాలేజీని తీర్చిదిద్దిన ఘనత వెన్ను భాస్కరావు గారు అదేవిధంగా ఇటీవల కాలంలో మరి స్వతంత్ర హాస్పిటల్ కూడా చాలా అధునాతనంగా క్యాన్సర్ ఆసుపత్రి తయారు చేసి అత్యుత్తమమైన వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది ఈ ప్రాంతానికి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలకి మండిముకుటంల జిఎస్ఎల్ మెడికల్ ఇన్స్టిట్యూట్స్ ని వారు తయారు చేయడం జరిగింది దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ వైద్య సేవలు అందించడం అనేది చాలా అత్యద్భుతమైన విషయం మరి వారికి కొద్దిపాటి సహాయం మేము అందించడం జరుగుతూ ఉంది కార్యక్రమం అంతా వారే చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ ఏ గ్రామంలో ఎవరెవరు కోఆర్డినేట్ చేయాలి అదేవిధంగా వాలంటీర్స్ కానీ అదేవిధంగా పార్టీ నాయకులు కానీ వారందరికీ సహాయ సహకారం కోఆర్డినేషన్ వరకు మాత్రమే మేము చేస్తా ఉన్నాం మరి కోరిన వెంటనే ఇది ఇక్కడ చేద్దామని వారిని కోరిన వెంటనే పెద్ద మనస్తో అంగీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు గన్ని భాస్కర్ రావు గారికి అదేవిధంగా మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ గంటా సునీల్ గారు చాలా మరి వారు ఇంట్రెస్ట్ తీసుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ వైద్య సహాయం సర్వే చేస్తున్న విద్యార్థులకి ఇతర వైద్య సిబ్బందికి హాస్పిటల్ సంబంధించి డెంటల్ కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బృందానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ సుధాకర్ రెడ్డి గారు కానీ దతుల సీని గారు కానీ చాలా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాం నమస్కారం సెప్టెంబర్ ఒకటి రెండు మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మనం జరపబోయే డెంటల్ క్యాంప్ కి కావలసిన డేటా కానీ కావలసిన ఎవరికైతే ఏమవుతారు ఎవరికి ఏమవుతారు అనేది దాన్ని బట్టి మనం ఇంటింటి సర్వే పదో తారీఖు నుంచి మనం ప్రారంభించాము ఈ ప్రారంభించినప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి పిల్లలు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పళ్ళు తీపిచ్చుకోవాలా పళ్ళు కట్టించుకోవాలా క్లీనింగ్ చేయాలా లేకపోతే రూట్ కెనాల్ చేయాలా లేకపోతే వాళ్ళ పిల్లలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చేయాలా మొదల ఉంటే అందరికి ఇంట్లో ఇంటి పాటికి అందరికీ ఏం కావాలి అనేది విశ్లేషించుకొని రాసుకుని అది ఒకటి రెండు మూడో తారీఖు చేసుకునే అవకాశం కల్పించిన బోర్డ్ మా ఎమ్మెల్యే గారికి అండ్ ఆ అవకాశం ఇచ్చిన మా చైర్మన్ గరి రావు గారికి డెంటల్ కాలేజ్ తరఫున డెంటల్ కాలేజ్ తరఫున స్టూడెంట్స్ తరఫున హార్టీ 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 ఆల్ ఆఫ్ ఆఫ్ బోత్ ఈ ఒకటి పుచ్చుపళ్ళు రాకుండా చేస్తాం అది ప్రివెంటివ్ అది పిల్లలకి అది మనం స్కూల్కి వెళ్ళినప్పుడు ఇరవై ఐదో తారీఖు నుంచి మనం ప్రతి స్కూల్కి వెళ్తాం ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రతి స్కూల్కి వెళ్ళి బ్రష్ ఫ్రీ బ్రష్లు ఫ్రీ పేస్ట్లు ఫ్రీ బుక్లెట్స్ దాంతోపాటు ఫ్లోరైడ్ అప్లికేషన్లు ఇవన్నీ వాళ్ళకి చేసి చేసి ఉంటే మాకు ఇప్పుడు మా లెక్కలో తేదీ నుంచి నుంచి ఏడు వేల మంది ఉన్నారు పిల్లలు అనుపట్టి మన వీళ్ళందరికీ వాట్ ఎవర్ ది చైర్మన్ అని గివెనెస్ ఫ్రీ బ్రెస్టర్ కానీ ఫ్రీ బ్రెస్టర్ కానీ అన్ని కూడా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి ఆ యాంగిల్లో ప్రివెంటివ్ కేర్ అందరి పిల్లలకి చేసే ఉద్దేశం నెక్స్ట్ ఇంటర్సెప్టివ్ కేర్ ఇంటర్సెప్టివ్ టైం ఎక్కువ పడుతుంది టైం ఎక్కువ పట్టే ఏ ట్రీట్మెంట్ అయినా అంటే టైం ఎక్కువ పడుతుంది అంటే గంట ఆరు నెలలు సంవత్సరం పట్టే ట్రీట్మెంట్ అంటే ఇంటర్సెప్టివ్ ట్రీట్మెంట్ అలాంటివి ఏం చేయాలి అనేది చైర్మన్ గారు డబల్ ఇంట్లో చెప్తాను దానికి అన్నా మూడు కరెక్ట్ పుచ్చిపోయింది వెంటనే మనం కరెక్ట్ చేయాలి అది ఇక్కడే చేస్తాం పళ్ళు కడతాం ఇక్కడే చేస్తాం క్లీనింగ్ ఇక్కడే చేస్తాం రూప్ కిలర్ ఇక్కడే చేస్తాం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈ ఒకటి రెండు మూడో తారీఖుని మనం చేస్తాం ఫ్రీ చేస్తున్నాం కదా అని సబ్స్టాండర్డ్ ప్రైవేట్ క్లినిక్ లో ఏమేమి పసిబుల్ కల్పిస్తారు ఏమేమి ఇన్ఫెక్షన్ కంట్రోల్ ప్రాసెస్ ఫాలో అవుతారో ఏమేమి మెథల్ మెథడాలజీస్ ఇన్స్ట్రుమెంట్స్ ఏమేమి వాడతారు ఒక ప్రైవేట్ క్లినిక్ లో మీరు ఆ రోజు వచ్చినప్పుడు అది మీరే మీ కళలో చూస్తారు ఇట్ ఈస్ అ పర్ఫెక్ట్ ఏసెప్టిక్ కండిషన్ వేర్ డూయింగ్ ద ట్రీట్మెంట్ ఫర్ ఆర్ అందరికి పబ్లిక్ దాంతోపాటు నెక్స్ట్ న్యూట్రిషనల్ న్యూట్రిషనల్ లో అసలు ఏ ఒక పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి ఏం తినబో దానికి చిన్న చిన్న నాటికలు గట్టా వేస్తా ఉన్నాం వీడియోస్ గట్ట ప్లే చేస్తూ ఉన్నాం అది పిల్లలు వాళ్ళ తరఫున వాళ్ళ ప్రోగ్రామ్ భాగంగా వాళ్ళు చేసుకుంటూ వేస్తారు ఈ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది ఆ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది మా టోటల్ టార్గెట్ మా టోటల్ టార్గెట్ అన్నపర్తి మండలంలో ఉన్న ప్రతి ఇంటిని టచ్ చేసి కొంచెం ముందు కనుక ఎక్కువ టైం అయినా సండేస్ అయినా పబ్లిక్ హాలిడేస్ అయినా ప్రతి ఇంటిని టచ్ చేసి ఉన్న పదమూడు విలేజ్ టచ్ చేసి మేము అందరినీ మేము ఇన్వైట్ చేస్తాం ఒక క్యాంప్ ఒక మూడు రోజుల ముందు మా పిల్లలు మళ్ళీ ఈచ్ అండ్ ఎవ్రీ సిటిజన్ ఆఫ్ అనపర్తి మండలం మేమే మళ్ళీ ఫోన్ చేస్తాం ఏమన్నా ఇలా క్యాంప్ ఉంది రండి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఫోన్ చేస్తాం ట్రీట్మెంట్ చేసాం ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా సో అలాగే ఒక కాంప్రిహెన్సివ్ డెంటల్ ట్రీట్మెంట్ చేసే ముఖ్య ఉద్దేశం ఈ పిక్ అండ్ డ్రాప్ ప్రోగ్రామ్ ఇన్ అసోసియేషన్ విత్ డబ్ల్యూహెచ్ఓ ఇన్ అసోసియేషన్ రీస్టెన్ డెంటల్ కౌన్సిల్ ఈసీ మెంబర్స్ ఇన్ అసోసియేషన్ విత్ ఇండియన్ డెంటల్ అసోసియేషన్ నేషనల్ బాడీ అండ్ ఇన్ అసోసియేషన్ విత్ ఎన్ఎస్ఎస్ ఇదంతా ఎన్ఎస్ఎస్ అంటే మన నేషనల్ సర్వీస్ స్కీమ్ మీరంతా నేషనల్ ఓరల్ హెల్త్ మిషన్ న్యూఢిల్లీ ఆధ్వర్యంలో వాళ్ళ వెబ్సైడ్ లోల్ బి రిఫ్లెక్ట్ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ఎందుకంటే ప్రతి ఇంటికి ఎలా ఆయన వెనకాల బ్యాక్ సపోర్ట్ చేయకపోతే బ్యాక్ సపోర్ట్ కూడా ఎలాంటి వాళ్ళు సుధాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు దత్తు లాంటి పత్రికారు లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఇంటింటికి తీసుకెళ్లి చేసి మళ్ళీ తిరిగి పంపించి మళ్ళీ పిల్లలకి ఆ ఏ టైంకి ఏం కావాలి అనేది జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ మూడున్నర నాలుగు నాలుగు ఇంటికి మళ్ళీ బస్ వెరీ ఇంపార్టెంట్ ఇది మనం గుర్తించాలి వెరీ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అ డెంటల్ క్యాంప్ వేరు ఇంటింటి సర్వేకి వెళ్ళినప్పుడు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వెరీ ఇంపార్టెంట్ అండ్ అది అలా చేసినందుకు ఎమ్మెల్యే గారు చాలా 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 థ్యాంక్ యూ మాకు అది చాలా ఇంపార్టెంట్ పాఠం అండ్ మా చైర్మన్ గారికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ఆయనకి బికమ్స్ సెకండరీ ఆయన చెయ్యాలి అనుకున్నారు ఎమ్మెల్యే గారు ఆయన డిసైడ్ అయ్యారు చేసేస్తారు అండ్ తక్కువ మనం ఫ్రీగా చేస్తున్నాం కదా అని తక్కువ రకం పడ సెట్లు కానీ తక్కువ రకం రూట్ కెనాల్ మెటీరియల్ కానీ ఏ మీ ప్రైవేట్ క్లినిక్ లో మీరు వచ్చి చూడండి సీ మీరు ఏమేమి మీ ప్రైవేట్ క్లినిక్ లో మీరు చూశారో అన్ని మక్కి మక్కి ఇక్కడ ఉంటాయి సో ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మా చైర్మన్ గారికి అండ్ ఒక కనిపించిన ఫిగర్ కనిపించిన ఫిగర్ డాక్టర్ హరికృష్ణ పబ్లిక్ హెల్త్ ఇండ్ ఆర్కెస్ట్రేటింగ్ ఆఫ్ ద హోల్ ప్రోగ్రామ్ పిల్లల సైడ్ నుంచి ఏ రోజు అండ్ ప్రతి డేటా మీరు చూస్తే యాక్చువల్లీ మా ఫోన్లో లో ప్రతి పేషెంట్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళందరి జియో ట్యాక్ ఫొటోస్ తో ఉంటాయి జియోటాక్ ఫొటోస్ అన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెళ్ళారు చూసేరు మనం నొప్పితే ఆ ఇంట్లో వెళ్ళిపో ఆ ఫోటోగ్రాఫ్ అది అలాగా యాభై వేలు అరవై వేల మంది జియో ట్యాక్ ఫోటో వస్తే మనం డేటా బేస్ మనం క్రియేట్ చేస్తాం అది ఎమ్మెల్యే గారికి మనం సబ్మిట్ చేస్తాం ఒకసారి క్యాంప్ కి ఒక రోజు రెండు రోజులు అండ్ ఈ క్యాంప్ జరుగుతున్నప్పుడు ఏమైనా